Welcome to S S V T V five news channel. Shubhashree gardens, railway bridge, Lothukunta, ఆల్వాలో మల్కాజ్గిరి parliament నియోజకవర్గ పరిధిలోని సిపిఐ ముఖ్య కార్యకర్తల సమావేశం. సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీజేపీ పార్టీని రాకుండా చేయడం, టీఆర్ఎస్ పార్టీని రాకుండా చేయడం, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని సిపిఐ కార్యకర్తల సమావేశంలో కార్యకర్త సునీత మహేందర్ రెడ్డికి మద్దతు పలుకుతామని, సునీత మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ జాతీయ కార్యవర్గుల సభ్యులు చాడ వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు, జిల్లా సిపిఐ నేతలు Royyala Krishnamurthy, S Shankarrao, T Shankar, C H Dasharath, V Harinatharao, Racha Kishan, K Swamy, K Dharmendra, Putta Laxman, S Venkatareddy, T Yadaiah Goud, K Sahadev, Ram Narayana, D G Narender Prasad, G Ramulu, L Eshwar, M Sasidhar Reddy, D Yadagiri, Krishna, Srinivas తదితరులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఎల్బీ నగర్.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి హాజరైనటువంటి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి, అదేవిధంగా జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ శాసనసభ్యులు చాడా వెంకటరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి
ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బాలమల్లేష్ గారు, అలాగే మన అభ్యర్థిని సోదరి, రేపు మీరందరూ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. గెలిచిన తర్వాత కాబోయే మల్కాజ్గిరి ఎంపీ సునీత మహేందర్ రెడ్డి గారు, అలాగే చాడా వెంకటరెడ్డి గారు మన పెద్దలు, పార్టీ పెద్దలు, అలాగే మన జంగయ్య గారు, అమ్మ మీది మీ పేరేంటమ్మా, నిర్మలారెడ్డి గారు, ఛాయాదేవి గారు, మా సాయిల్ గౌడ్ గారు, నరసింహ గారు, లక్ష్మణ్, ఇంకా కృష్ణమూర్తి, సంజయ్ రెడ్డి గారు, ఆయుబ్ ఖాన్ గారు, మా శ్రీనివాస్ మా మిత్రుడే ఖమ్మం, మా బోస్ గారు, ఇంకా దామోదర్ రెడ్డి గారు, ఇంకా వెనక చాలామంది ఉన్నారు. హాజరైనటువంటి మీ అందరూ, అలాగే పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సిపిఐ మద్దతుతోనే పోయినసారి రేవంత్ రెడ్డి గారు పదివేల తేడాతో ఎంపీగా ఆనాడు గెలవడం జరిగింది. సిపిఐ మద్దతు ఆనాడు మరలా మగ్దుం భవన్ వచ్చి అప్పుడు సెక్రటరీగా ఉన్న మా చాడా గారికి అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి వెళ్ళడం జరిగింది. ఈనాడు ఖచ్చితంగా ఉన్నటువంటి ఓటర్లు రాష్ట్రంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మన సునీత గారు దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలని నేను కోరుతా ఉన్నాను. అట్లని మనమేమి నిద్రపోవాల్సిన పని లేదు. అవకాశం ఉంది, వాతావరణం అనుకూలంగా ఉంది. మరింత మరింత కసిగా పట్టుదలగా మన బాధ్యతగా మనం చేయాలి కమ్యూనిస్టులుగా. ఇవాళ నాకు తెలిసి బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు పరస్పరం చేతులు ఎత్తేసినట్టుగానే నాకు అర్థమవుతా ఉంది. వారు వీరిని పొగుడుతున్నారు, ఇంకొకసారి మీరు ఓడిపోండి, అప్పుడు నువ్వు టీడీపీలో ఉండి చివరి వరకు నాలాగా నాలాగా మా వాళ్ళలాగా కమ్యూనిస్ట్ పార్టీలో మేము ఉన్నట్టుగా నువ్వు టీడీపీలో ఉండి మమ్మల్ని నీకు హక్కు ఉంటుంది, నీకు దండేస్తానని చెప్పాను. ఇవాళ ఏమైపోయాడు దయాకర్, ఏమైపోయాడు? అందుకే మనకి వాళ్ళకి అంత తేడా ఉంటుంది. మన కర్తవ్యం మనం ఎన్నికల్లో పోటీ చేయలేకపోవచ్చు, కానీ దేశాన్ని కాపాడవలసినటువంటి గురుతర బాధ్యత మన పైన ఉంది, రాష్ట్రాన్ని కాపాడవలసిన గురుతర బాధ్యత మన పైన ఉంది. ఎందుకు ఉందంటున్నానంటే మీరు తీసుకో, నరేంద్ర మోడీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళ శత్రువులు ఎవరని చెప్తారు తెలుసా? ముగ్గురు చెప్తారు శత్రువులు. ఒక శత్రువు కమ్యూనిస్టులు, మరో శత్రువు ముస్లింలు, మరో శత్రువు క్రిస్టియన్స్. అంటే మరి మనకు బలం లేదు కదా, వాళ్ళకి తెలుసు బలం లేకపోయినా ఈ సిద్ధాంతం అందే కార్మిక వర్గ సిద్ధాంతం. ఈ కార్మిక వర్గ సిద్ధాంతం ఏ నాటికైనా ఆ సిద్ధాంతం ఆర్ఎస్ఎస్ భావజాలం, హిందూ మతం మతం పేరుతో జరుగుతున్న భావజాలం, కార్పొరేట్ సంస్థలకు అనుకూల భావజాలాన్ని. నిన్న హరీష్ రావు మా దగ్గరికి వచ్చాడు ఖమ్మం. హరీష్ రావు వచ్చి రెచ్చగొడుతున్నాడు. ఏమని రెచ్చగొడుతున్నాడు? కమ్యూనిస్టులు ఎట్లేస్తారు వీళ్ళకి, రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ ఏదో మాట్లాడి వచ్చాడు కేరళలో. నిన్న నేను చెప్పాను ప్రెస్ మీట్లో అందరం కలిసినప్పుడు, అరే రేవంత్ రెడ్డి మేము కాంగ్రెస్ మేము స్నేహ పార్టీలు, ఇప్పుడు మేమిద్దరం స్నేహితులు, తప్ప ఒప్ప మేము మాట్లాడుకుంటాం. మా ఇంట్లో మా ఇల్లు ఉంది, మా ఇద్దరు కలిపి ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్నాం. ఇదిగో నువ్వు అది కాదు ఇది కాదు మేము మాట్లాడుకుంటాం. నీకేం హక్కు ఉంది హరీష్ రావు? నువ్వు ఓట్లు అడగాలంటే ఏం అడగాలి నువ్వు? నేను ఈ మా తెల తెలంగాణకి మేము ఈ మంచి చేసాం, నాకు ఓట్లు వేయండి అని అడుగు. మొన్నే కదా రుజువు అయిపోయింది. అది అడగటానికి నీ దగ్గర ఏమి లేక నువ్వు ఎందుకు అడుగుతున్నావో నీకు తెలియక, ఖమ్మం జిల్లా లాంటి చోట కమ్యూనిస్టులు బలంగా ఉంటారు కాబట్టి divide and rule, divide and rule చేత బీజేపీ ఓ బీజేపీ పేరు చెప్పి మునుగోడుని ఓడించి, మునుగోడులో బీజేపీని ఓడించి మీరు బతికారు. మేము మిమ్మల్ని బతికించాం. కానీ మీరేం చేశారు? మీరు మమ్మల్ని మోసం చేశారు. మోసం చేశారు కాబట్టి ఆ రోజే చెప్పాం, మేము ఖచ్చితంగా మేము గెలిచినా గెలవకపోయినా సరే ఈ తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీని తిరిగి అధికారంలో రాకుండా చేస్తామని శపథం పూనాం. అందుకే మిమ్మల్ని ఓడిస్తామని చెప్పాం. బీజేపీని ఎందుకు ఓడిస్తామంటే అది దానికి చెప్పాం. అందువల్ల ఇవాళ మన కర్తవ్యం ఎందుకు పెట్టామంటే ఈ మీటింగ్ పార్లమెంటరీ స్థాయిలో మనందరం ఇంటి మేము అన్ని అన్ని చోట్ల రాలేకపోవచ్చు. ఒక సందేశం మీకు వెళ్తే మమ్మల్ని వాళ్ళు పిలుస్తున్నారా పిలవట్లేదా, మీరు వాళ్ళు కూడా పిలుస్తారు, పిలవాలి. ఎందుకంటే మరింత సమన్వయం చేసుకుంటే నువ్వు పర్వాలేదని అందరూ మల్లారెడ్డి లేకపోతే ఈటెల రాజేందర్ ఇంకా వీళ్ళందరూ కూడా కలిసి అలాయ బలాయం చేసుకుంటున్నారు. అదే ఎన్నికల్లో చేసే పోరాటం అది. అంటే మీ మీ ఇద్దరికి ఉన్న అండర్స్టాండింగ్, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి బీఆర్ఎస్కి ఉన్నటువంటి అవగాహన మొన్నే తేటతెల్లమైపోయింది. దాంతో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మొన్న పదేళ్ల ఈ తెలంగాణకు పట్టినటువంటి శని అయినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ఈనాటి బీఆర్ఎస్ని శనిని వదిలించారు తెలంగాణలో. అలాగే ఇప్పుడు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి బీజేపీ అనేటువంటి ఒక మహమ్మారిని కూడా వదిలించేటువంటి మంచి అవకాశం వాళ్ళు మనకి కనపడతా ఉంది. అందులో మన పాత్ర కూడా, కమ్యూనిస్టుల పాత్ర కూడా ఉండాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. భారతదేశంలో ఇవాళ ఆయన అనుకున్నట్టుగా లేదు, మూలంగా బాకాలు ఊదుతున్నటువంటి కొన్ని మీడియా సంస్థలు చెప్తున్నట్టుగానూ లేదు. మన మొదటి దఫా జరిగినటువంటి నూట నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో అతి తక్కువ ఓట్లు వస్తాయని చెప్పి అది అనఫీషియల్ అనఫీషియల్ సర్వేలు చెప్తా ఉన్నాయి. దాంతో భయం పట్టుకుని దాని తర్వాత వాయిస్ మార్చేశాడు, గొంతు మార్చాడు.
లోతుకుంటలో కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారి ఎంపీ గారిని గెలిపించుకోవాలంటే మేము జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మనం ఈ యొక్క మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లు, సిపిఐ పార్టీ కార్యకర్తలు, లీడర్లు అందరం కలిసి అత్యధిక మెజారిటీతో సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన యొక్క సమస్యలు పరిష్కారం కావడానికి వీలుంటుంది. ముఖ్యంగా ఏంటంటే అందరికీ ఇళ్ల స్థలాలు జాలి ఇప్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇంకా అవకాశం ఇచ్చిన బాలమల్లేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మిత్రపక్ష సిపిఐ పార్టీ నాయక్ నాయకత్వానికి కృతజ్ఞతలు. ముఖ్యంగా పార్టీ అధ్యక్షుడు బాలమల్లేష్ గారికి, ఇక్కడ ఉన్న మన గౌరవనీయులు పెద్దలు కూనంనేని సాంబశివ సా సాంబశివరావు గారికి, ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే సిపిఐ కార్యదర్శి గారికి, గౌరవ చాడ వెంకటరెడ్డి గారికి, జాతీయ కార్యదర్ కార్యసభ్య కార్యవర్గ సభ్యుడు, ముఖ్యంగా ఇక వేదిక పైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు ఇంకా బాసు గారికి, బోస్ గారికి, బాల మల్లేష్ కార్యదర్శి సభ్యులు గారికి, ఛాయాదేవి గారికి, జంగయ్య గారికి, రంగ్ రవీందర్ గారికి, సాయి గౌడ్ గారికి, దామోదర్ రెడ్డి గారికి, నరసింహ రెడ్డి నరసింహ గారికి, ఇంకా ఇక్కడున్న యాదవ్ అంబలి గారికి, వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడున్న నాతోటి మహిళా సోదరులందరికీ, సిపిఐ కార్యవర్గానికి మొత్తం అందరికీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ మిత్రపక్షం కాంగ్రెస్కి ఇప్పుడు ఈరోజు సిపిఐ మిత్రపక్షం కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను వేరే పార్టీలో ఉన్నా కూడా నాకు కూడా సిపిఐ భావాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు ఎప్పటి నుంచో ఉన్నాయి, నిజంగానే కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయని అనేవాళ్ళు అప్పుడు కూడా. అప్పుడు జెడ్పీటీ, నేను జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్లో కమ్యూనిస్ట్ ఆమె సిపిఐ కవిత ఉండవే, ఆమె మాకు సపోర్ట్ చేసింది. నిజంగా చాలా మంచిగా ఆ రోజు మేము అందరం కోఆర్డినేషన్తో ఉండేవాళ్ళము. నరసింహ కూడా ఎమ్మెల్యే, ఆయన కూడా మాజీ ఎమ్మెల్యే మస్తు నరసింహ, వాళ్ళు కూడా మంచిగా అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళము. కాబట్టి నాకు ఎప్పుడు సిపిఐ అంటే ఈరోజు కలిసినందుకని నేను చెప్తలేను, చాలా వరకు నాకు సిపిఐ అంటే చాలా ఇష్టమే ఉండే. వాళ్ళ భావాలు, వాళ్ళ వాళ్ళ కోఆర్డినేషన్, వాళ్ళ కమ్యూనికేషన్, వాళ్ళు వాళ్ళు ఎట్లా అంటే స్టాండర్డ్గా ఉంటారు, మాట ఇస్తే తప్పరు. వాళ్ళ భావాలు నిజంగా గొప్ప గొప్పగా ఉంటాయి. కాబట్టి మనం అట్లా అన్ని పార్టీలు కూడా అదే ఐకమత్యంతో ఉంటే నిజంగా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాకపోతే మీరు ఫైనాన్షియల్గా లేరు అని అంటున్నారు కాబట్టి అది కొంత బాధ అనిపించింది నాకు. కాబట్టి అది కూడా అట్లేముండదు, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. కాబట్టి మనం కూడా వెయిట్ చేద్దాం. ఇప్పుడు టీఆర్ఎస్ ఉంటుంది అనుకున్నామా, పోయింది, అందరు ఉంటుంది అని అనుకున్నారు. కాబట్టి టీఆర్ఎస్ పని అయిపోయింది అనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అట్లనే సిపిఐ కాంగ్రెస్ పని అయిపోయింది అని అన్నారు గతంలో ఎలక్షన్స్లో అన్నారు. కాంగ్రెస్ జీరో ఉండే కాంగ్రెస్ని గౌ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిందంటే ఆయన గొప్పతనం వల్ల. అట్లనే మన సిపిఐ పార్టీ కూడా మును ముందు ఇంకా మంచి ప్రభుత్వంలోకి రాబోతుంది. మన ఇట్లా పెద్దలాంటి సహకారం తీసుకొని మనం ముందు ముందు అధికారంలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం వెయిట్ చేయాల్సిందే. కాబట్టి ఏదేమైనా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్స్, ఇంకా టైం తక్కువ ఉంది మనకి, టైం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ పది రోజులు అందరం కష్టపడితే ఇప్పుడు మనం ప్రజల్లోకి వెళ్ళి, ప్రజల్లోకి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో వెళ్ళి ప్రతి ఒక్కరం ఇంటింటి గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరం ప్రజా స్కీమ్స్, ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఆరు గ్యారంటీ స్కీము, పాంచ్ న్యాయ్, ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనం ఇప్పుడు సిపిఐ కానీ కాంగ్రెస్ రెండు మిత్రపక్షం అయిందనేది ఉద్దేశం, అది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇన్ని రోజులు మనము రోజు మీటింగ్స్ మాట్లాడుతున్నాం తప్ప ఈ మిత్రపక్షం అయిందనేది కూడా ఎక్కడ మనకి ఇప్పటివరకు ఏ మీటింగ్లో తీసుకురాలేదు. అది నాకు అర్థం కాలేదు. కాబట్టి నిజంగా ఈరోజు ఇప్పుడు మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మన ఐకమత్యంతో నుండి మనం ముందు ముందు నిజంగా అన్ని సీట్లు గెలిపించుకోవాలి. లోకల్ బాడీస్లో కానీ ఇంకా ఫ్యూచర్లో ఎన్నో ఎలక్షన్స్ వస్తున్నాయి, అవన్నీ ఎలక్షన్స్లో కూడా మనం ఇప్పుడు ఎంపీ సీట్లో మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే లోకల్ బాడీస్లో కూడా సిపిఐ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి అందరం నిజంగా ఐకమత్యంతో ఉండాలి. మన సిపిఐ ఎలక్షన్స్ లోకల్ బాడీస్లో కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఆర్థికంగా ఫైనాన్షియల్గా లేని వాళ్ళు అని అంటున్నారు. అట్లా కాదు, ఇప్పటి నుంచి రానున్న ఎలక్షన్ మారిపోతుంది. డబ్బు లేని రాజకీయం ఉండాలి. నేను అదే కోరుకుంటున్నా. డబ్బు లేని ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకే పట్టం కట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకు హార్ట్ఫుల్గా మనందరం పనిచేద్దాం. నేను కూడా మీకోసం ఈ ఎలక్షన్లో కష్టపడతా. మీరు పిలిచినా పిలవకుండా నేను వచ్చి మీకోసం పనిచేస్తా. తప్పకుండా మీరు మీ మీరు ఈ పది రోజులు కష్టపడండి, నేను ఐదు సంవత్సరాలు మీకోసం కష్టపడతా. ఎందుకంటే మనం ఇప్పుడు మంచి క్యాండిడేట్ని పోగ పోగొట్టుకోవద్దు. ఎందుకంటే మనము అప్పుడు గతంలో నేను రెండు వేల ఆరులో ప్రజలలోనే ఉన్నా, ఎప్పుడు చూసినా ప్రజలతోనే ఉంటుండే, కుటుంబంతో చాలా తక్కువనే ఉంటుండే. కాబట్టి మనం ఇప్పుడు మాత్రం మంచి అవకాశం వచ్చింది. నాకు కూడా పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు, ఇప్పుడు వాళ్ళు కూడా బిజినెస్ పెళ్ళి అయిపోయింది పాప. కాబట్టి నేను ఇప్పుడు పూర్తిగా పార్టీ మీద పెట్టి ప్రజల కోసం పనిచేద్దాం అనుకుంటున్నా. కాబట్టి ఎందుకంటే మనం ఇప్పుడు నేను కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో ఉండు, ఎప్పుడు జెడ్పీ చైర్పర్సన్ ఎన్నిసార్లు చేస్తారు, మీరు ఎమ్మెల్యే చేయరా ఎంపీ చేయరా అంటే సరే ఎందుకు అవకాశం వచ్చింది. గతంలో టూ టైమ్స్ వచ్చినా కూడా వద్దులేని మా హస్బెండ్కి మహేందర్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఇద్దరు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు, వాళ్ళ బ్రదర్ ఎమ్మెల్సీ ఉన్నారు, ఆయన కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా నేను నిల్చోలేకపోయినా, కానీ ఇప్పుడు మాత్రం సరే లేడీస్ కూడా ఉమెన్ కూడా చట్టసభలోకి రావాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు నిలబడండి అని ఎంపీ ఆఫర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను ఎంపీగా నిలబడి కంటెస్ట్ చేసి మనం గెలిచి ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలు తీర్చడంలో నేను ముందుంటానని మాటిస్తున్నా.
ప్రజల స్పందన ఎలా ఉంది మేడం?
ప్రజాస్పందన చాలా బాగుందండి. ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు, అందరు సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. చాలా మంచి వే ఉంది. ఎక్కడ జాయినింగ్స్ కూడా అన్ని పార్టీల నుంచి జాయిన్ అవుతున్నారు. చాలా కాంగ్రెస్కి పూర్తిగా మద్దతు ఇస్తున్నారు అందరూ.
సో మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు ప్రజలకు?
ప్రజలకి ఇప్పుడు మా ఆరు గ్యారంటీలు సీఎం గారు రిలీజ్ చేసిర్రు. ఇంకోటి పాంచ్ న్యాయ్ అదొకటి, ఆ, అది కూడా రాహుల్ గాంధీ గారు మొన్న రిలీజ్ చేసిర్రు. కాబట్టి ప్రజలందరూ రాహుల్ గాంధీని పొద్దున అక్కడ వన్ సిటీ ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్కి అక్కడ కాలనీస్కి వెళ్ళిన వెళ్తే అక్కడ కూడా వాళ్ళు కూడా అంటున్నారు చాలా బాగుంది పాంచ్ న్యాయ్ చాలా బాగుందని అప్రిషియేట్ చేసిర్రు. కాబట్టి ప్రజల్లో ఇంకా మాస్ పీపుల్ కానీ ఇంకా క్లాసీ పీపుల్ కూడా వాళ్ళు కూడా నచ్చుతున్నారు స్కీమ్స్. కాబట్టి చాలా సాటిస్ఫై ఉన్నారు.
ఈ రాజీవ్ రహదారి రహదారి ఉంది కదా మేడం, సో దానికి సంబంధించి మీరు ఎలా ఎప్పుడు కంప్లీట్ చేస్తున్నారు? ఎక్స్ప్రెస్ వే ఎక్స్ప్రెస్ వే ఉంది కదా మేడం, రాజీవ్ రహదారికి సంబంధించి, సో అది ఎప్పుడు కంప్లీట్ చేయబోతున్నారు?
ఇది ఆ, మొన్న four thousand five hundred crores వచ్చినాయి. అవి కూడా మిగతా రిమైనింగ్ కూడా తప్పకుండా బ్యాలెన్స్ అన్నీ తీసుకొస్తున్నారు. మొన్న కంటోన్మెంట్కి వచ్చినప్పుడు సీఎం గారు కూడా స్కై వాక్ ఒకటి, ఇంకా మెట్రో ట్రైన్ కంపల్సరీ చేస్తున్నారు. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా, ఇంకా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్ ఇవన్నీ సాల్వ్ చేస్తామన్నారు. అప్రోచ్ రోడ్స్ ఇవన్నీ కంపల్సరీ చేయాల్సిందే. మల్కాజిగిరి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి నా మీద వదిలేసేయండి, నేను చేస్తానని చెప్పడం జరిగింది. నేను కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని, ప్రజలకు అండగా ఉంటానని నేను కూడా మాట ఇస్తున్నాను.
ఓకే, ఈ షమీర్పేట లేక్ ఉంది కదా మేడం, సో దానికి సంబంధించి మీరు ఎలా అప్రోచ్ అవుతున్నారు? అంటే దానికి సంబంధించి అభివృద్ధి ఎలా చేయబోతున్నారు?
షామీర్పేట్ లేక్ వ్యూని టూరిజం స్పాట్గా చేయాలని మొన్న గతంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ, అది ఇచ్చినా కూడా టూరిజం స్పాట్ చేయలేరు. చేస్తే చాలా మంచి డెవలప్ అవుతుండే. కాబట్టి దాన్ని తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినాము. రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ చెప్పినాము, తప్పకుండా చేస్తారు.
Thank you.